ఇంకా ఎంతసేపు నుంచోమంటారు?
మా టవర్స్ అన్ని పడిపోయాయా? వెంటనే మినిస్టర్ని కలవాలి.
చెప్పిందే చెప్తున్నారు. వెళ్ళి చెప్పండి సార్, నేను వచ్చానని.
సార్, మీ విషయమే లోపల మాట్లాడుతున్నారు, కొంచెం వెయిట్ చేయండి ప్లీజ్.
సార్, పోలీసులు ఓనర్ మనోజ్ లొల్లా వచ్చారు.
లొల్లానా? అదో పెద్ద లొల్లి కేసే. రండి సార్, నమస్కారం.
ఉన్నారా?
ఉన్నారు జీ, వెళ్ళండి జీ.
తర్వాత మాట్లాడతాను, కూర్చోండి.
ఈ గౌరవానికి లోట్లేదు. ఏం చేస్తున్నారు మీరు? అసలు సర్కారు ఉన్నట్టా లేనట్టా?
లుక్ మిస్టర్ లుల్లా, గవర్నమెంట్ దైవం ఒకటే. ఉంది అనుకుంటే ఉంది, లేదు అనుకుంటే లేదు.
కానీ కానుకలు మాత్రం చేయి చాచి అడుగుతారుగా. మా సెల్ ఫోన్ టవర్స్ ఒక్కటి లేకుండా నాశనమయ్యాయి. అన్ని మైక్రోవేవ్ మీటర్స్ పీకి పారేసింది.
మీవి మాత్రమే కాదండి, మిగతా నెట్వర్క్స్ మైక్రోవేవ్ మీటర్స్ని కూడా చెడగొట్టింది. వాళ్ళు అద్దెకు తీసుకున్న వెండర్స్ టవర్స్ని కూడా పీకి పడేసింది. బయట జుట్టు పీక్కుంటూ కూర్చున్నారే, మీరు చూడలే?
నా పొజిషన్ నువ్వు చూడు. ఇప్పుడు నాకు కోటాను కోట్ల నష్టం. ఇలా అయితే త్రీ మంత్స్లోనే రోడ్డు మీదకి రావాల్సి ఉంటుంది.
అన్ని రకాలుగా మేము చూస్తూనే ఉన్నాం.
చూస్తూ కూర్చుంటే కుదరదు. మీకు మీ పార్టీకి ఎలక్షన్లప్పుడు సూట్ కేసులు ముట్ట చెప్పిన వాడిని వెంటనే పట్టించుకోకపోతే మీరే చేతులెత్తేసి టవర్లా నిలబడాల్సి ఉంటుంది.
టెన్షన్ అవ్వకండి, ఇది మీకు సంబంధించిన విషయమే కాదు, దేశ సంరక్షణకు సంబంధించిన విషయం. ఎవరికీ ఏమి అర్థం కాక తలలు పట్టుకొని కూర్చున్నారు. నిన్న క్యాబినెట్ అంతా కలిసి మిలిటరీ హెల్ప్ అడిగాం. టవర్కు ఒక కంపెనీ కావాలన్నా కాపలా పెడతాం, దిగులు పడకండి.
మీరు పబ్లిక్కి మాయమాటలు చెప్పినట్టు నాకు చెప్పాలనుకోకండి. ఒకే ఒక వారం ఇప్పుడున్న ఈ పరిస్థితి సర్దుకోవాలి. వెంటనే నా వ్యాపారం మొదలవ్వాలి. లేదంటే వికీ లీక్స్లో నెక్స్ట్ లీక్ నీ గురించే.
ఫిఫ్త్ ఫోర్స్ అనే ఒక దాని గురించి మేధావి వర్గం ఇంకా పరిశోధన చేస్తూనే ఉంది. అదేం చేస్తుందో, దాన్ని ఎలా మెషర్ చేయాలో ఏది మనకు తెలియదు. సెల్ ఫోన్స్ కంట్రోల్ చేయటం ఆ ఫిఫ్త్ ఫోర్స్కి సంబంధించి మొదటి ఆధారమై ఉండొచ్చు. మనకు తెలిసిన సైన్స్ ద్వారా ఈ ఫినామినాని ఎక్స్ప్లెయిన్ చేయలేం. ఇప్పుడు మనకున్న సౌకర్యాల ద్వారా దీన్ని ఎదిరించడం లేము.
అందుకే కదా మిలిటరీ వాళ్ళని హెల్ప్ అడిగాం.
Sir, it's a huge force. నా కళ్ళతో చూశాను. దాని ముందు మిలిటరీ నిలబెడితే అనవసరంగా ప్రాణ నష్టమే సార్ మిగిలేది.
అయితే ఏం చేద్దామంటారు?
దాన్ని ఎదిరించాలంటే మనకు సూపర్ పవర్ కావాలి, అసాధారణమైన ఇంటెలిజెన్స్ కావాలి, చావు లేని ఓ మనిషి కావాలి.
చావులేని మనిషా? అటువంటి వాళ్ళు ఉంటారా ఏంటి?
చిట్టి the robot, దాన్ని మళ్ళీ తీసుకురావాలి. డాట్.
Waiting.
No, impossible. అది చట్టవిరుద్ధం సార్. ఆ రోబోట్ని కోర్టే నిషేధించింది. డిస్మాంటిల్ కూడా చేశాం. అది కంట్రోల్ తప్పిపోయి ఎంతో మందిని చంపింది. విపరీతంగా ప్రాపర్టీ లాస్ కూడా జరిగింది. అది అందరికీ తెలుసు. దాన్ని మనం మళ్ళీ తీసుకొస్తే అది చావదు, మన మొత్తాన్ని చంపుతుంది.
ఆ రోబో ఎవరి వల్ల అలా మారిందో అందరికీ తెలుసు. ఈసారి ఆ తప్పు జరగకుండా నేను చూసుకుంటాను.
సార్, ఇది మిస్టర్ వసీకరణ్ యొక్క సిల్లీ ట్రిక్. ఆయన ఈ క్రిటికల్ సిచ్యువేషన్ అడ్డం పెట్టుకుని తన క్రియేషన్ని మళ్ళీ మొదలెట్టాలని చూస్తున్నారు. డబ్బు కోసం మల్టీనేషనల్ కంపెనీకి అమ్మాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరే డిసైడ్ చేయండి, మనం ఇక్కడ సమావేశమైంది ప్రజల కోసమా లేక ఈయన స్వార్థం కోసమా?
ఓకే, అయితే మీరే ఓ సలహా ఇవ్వండి.
వెల్, అది మనం అందరం ఆలోచిద్దాం. That's why we here.
Sir, ఇది నేను సదుద్దేశంతోనే అంటున్నాను. ఇది ఓ మహావినాశనానికి ఆరంభం. ఇప్పుడు ఆపలేదంటే సమూలంగా అందరం అంతమవుతాం. అందుకు చిట్టి తప్ప వేరే దారే లేదు.
మిస్టర్ వసీకర్, కోర్ట్ ఆర్డర్ ఉండగా దాన్ని మీరి ఏమీ చేయలేం. దానికి చేయాల్సిన ప్రాసెస్ ఎంతో ఉంది. పార్లమెంట్లో ఆర్డినెన్స్ పాస్ అవ్వాల్సి ఉంటుంది. ప్రతిపక్షాలన్నీ ఆ ఆర్డినెన్స్ని అంగీకరించాల్సి ఉంటుంది. కుదరదు.
కుదురుతుంది సార్. ఒక మినిస్టర్ తలుచుకుంటే కొన్ని అత్యవసర నిర్ణయాలు తీసుకోవచ్చు. కోర్టు వారికి మనం తర్వాత వివరణ ఇచ్చి కన్విన్స్ చేయొచ్చు. రూల్ ఉంది.
కానీ ఆ రోబోట్ నలుగురిని చంపితే ఎవరు దానికి బాధ్యులు? మరి నేనా లేక మినిస్టర్ గారా?
అటువంటిదేం జరగదు సార్.
ఎందుకు జరగదు? It's a machine. అది ఏ క్షణం ఏం చేస్తుందో ఎవరికి తెలుసు. ఒకవేళ జరగరాంది జరిగితే నేను ఇరుక్కుపోతాను. చిట్టి వద్దు, వేరే దారుంటే చెప్పండి.
మిలిటరీ ఒక్కటే సార్ దీనికి సరైన దారి.
ఆ పని చేద్దాం. రిక్వెస్ట్ అండ్ ఆర్డర్ ఇవాళే రిలీజ్ అవుతాయి. Do the needful.
Hello, so plan collapsed.
Dina, what is all this? నువ్వు సైన్స్ తెలిసిన వాడివి, నీకు తెలుసు కదా.
తెలుసు, కానీ నే ఒప్పుకోను. నువ్వు చిట్టిని మళ్ళీ తీసుకురావటానికి నే ఒప్పుకోను.
నా మీద నీకెందుకు కోపం?
నువ్వు మా నాన్నని చంపిన వాడివి.
నేనా?
ఆ చిట్టి నీ ఆల్టర్ ఈగో, అది నువ్వే. మర్చిపోను.
ఇదిగో లుల్లా, నేనయ్యా మినిస్టర్ని. నీ టవర్లన్నీ పెట్టేశాం. వచ్చేదారిలో చూసావా? ఊర్లోకి ఫోన్లన్నీ వచ్చేసాయి. మళ్ళీ నీ బిజినెస్ నువ్వు మొదలెట్టొచ్చాయా?
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావయ్యా?
ఇక్కడి నుంచేనయ్యా.
Nila, go. Hack it open Vennela.
Boss, hacking చట్ట వ్యతిరేకమని నా రూల్స్ చెప్తున్నాయి. ఇది తప్పు కదా?
ఓ, ఇది ఎథికల్ హ్యాకింగ్ కింద వస్తుంది. ఎక్సెప్షన్. చెప్పింది చెయ్యి.
అర్థమైంది బాస్. నలుగురికి మంచిదైతే చెయ్యాలి, లేదా లావైపోతాం.
హే, ఇదంతా నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు?
మనుషులకి నచ్చిన విషయాలన్నీ తెలుసుకోవాలని మీరు నాకు అడాప్టివ్ లెర్నింగ్ ప్రోగ్రామ్ చేశారు. నాలుగు విషయాలే మనుషులకి నచ్చినవి: టీవీ, సినిమా, భోజనం, గాసిప్. ఈజీ.
ఇనుములో హృదయం మొలిచెనే, ముద్దిమ్మంటూ నిన్నే వలచెనే. ఇనుములో హృదయం మొలిచెనే, ముద్దిమ్మంటూ నిన్నే వలచెనే.
Leaving from airport, battalion one two one proceeding to spot.
రాష్ట్రం పూర్తిగా ఇప్పుడు మిలిటరీ కంట్రోల్లో ఉంది. ఎవరూ దిగులు చెందాల్సిన అవసరం లేదు. అన్ని చోట్ల సెల్ ఫోన్ నెట్వర్క్కి సంబంధించిన సాంకేతిక ఏర్పాట్లన్నీ యుద్ధ ప్రాతిపదికలో చేయబడుతున్నాయి. మిలిటరీ సహకారంతో మళ్లీ సెల్ ఫోన్ అమ్మకాలు మొదలెట్టే ఏర్పాట్లు చేయబడుతున్నాయి. ప్రజలందరూ ఎప్పట్లాగే మళ్ళీ సెల్ ఫోన్ని వాడుకోవచ్చు.
ఏ బాలు, వెంటనే మంత్రిని పిలు.
అయ్యా,
మన ఇంటికి మిలిటరీ ప్రొటెక్షన్ పెట్టమను అయ్యా.
ఆల్రెడీ నాలుగు వేల ఫుల్గా పోలీసులు ఉన్నారయ్యా.
చూడు, వాళ్ళ దగ్గర ఉన్న మూడు వందల మూడు చక్ర రైఫిల్ చూసి వీధి కుక్క కూడా భయపడదు. ఏకే ఫార్టీ సెవెన్ కావాలయ్యా. మొన్న చూసిన మన మనోజ్ లుల్లా ఇప్పుడు జ్యూస్ పిండేసిన పండులాగా ఎలా అయిపోయాడో చూసావుగా. సెల్ ఫోన్ సర్వీస్ మళ్ళీ ఉపయోగంలోకి రావడానికి ఆర్డర్ వేసిన వాడిని నేనయ్యా.
ఉమ్.
జరిగేదంతా చూస్తుంటే నాకెందుకో నెక్స్ట్ జ్యూస్ నేనే అవుతాననిపిస్తోంది. ఏయ్, వెంటనే మిలిటరీని పంపమనవయ్యా.
ఏమండి జ్యూస్.
ఉం?